నమస్తే రైతు సోదరులారా, ఈ కలుపు మొక్క నివారణ కొరకు నేను ఫస్ట్ మా సహోదరులు రైతు సోదరులు తెలంగాణ వాళ్ళని అడిగినాను. మా తమ్ముళ్ళు చెప్పారు కలుపు నివారణ కొరకు మందు ఉందన్న అని చెప్పారు. దాని కొరకు నేను వెంబడే మన గ్రోమోర్ సెంటర్కి ఫోన్ చేసి మేనేజర్ రాజుగారిని అడిగినాను. అడిగితే మన దాంట్లో లేదన్నా అని చెప్పి మారుతి ఫర్టిలైజర్లో ఉంటే అక్కడ పోతే అక్కడ వచ్చేసి ప్యాపిల్లో ఫర్టిలైజర్లో పనిచేసే అతనికి మధుకి ఫోన్ చేసి చెప్తే మన గోల్డ్ మన అది Nominee gold sorry nominee gold అని చెప్పేసి దాన్ని ఇచ్చారు.
Nominee gold.
ఈ కలుపు నివారణ మందు కొట్టడం అంటే వెంకటాపురం తుమ్మల చెరువు కట్ట కింద ఫస్ట్ ఫస్ట్ నేనే కొట్టాను. ఇది మరి నన్ను నగిస్తుందో ఏడిపిస్తుందో ఈ గడ్డి సస్తుందో. మొన్న పదివేల మూడు వేల ఆరు వందలు పెట్టి కలుపు తీపిచ్చాను. ఒక మంచికి మూడు వందల చొప్పున పన్నెండు మంది పెట్టి తీపిచ్చాను. వాళ్ళు తీసినారు లావులో, అది మళ్ళీ వాళ్ళు తీసేశారు. తీసేసినా మళ్ళీ ఎంపటే మొలుస్తుంది ఇది. అందుకొరకు ఈ కలుపు నివారణ కొరకు ఈ నామినీ గోల్డ్ నామినీనా నామినీ గోల్డ్ పిచికారి చేస్తున్నాను. ఎంతవరకు రిజల్ట్స్ వస్తుందో, లేకుంటే నన్ను నగిస్తుందో, లేకుంటే రైతులతో అందరితో తిట్టిస్తుందో తెలియదు. కాబట్టి కాబట్టి ఈ రోజుకు ఇది పెట్టేస్తున్నా. మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత ఇది చచ్చిందో లేదో కూడా చెప్పేస్తా. కామెంట్లో పెట్టండి ఎట్లా ఉంటుందో, ఏం కథను మంచిగా చేసినానో ఏమో మీరే రైతన్నలారా. జై హింద్.